ఈ వీడియోలో ఏపీజీఎల్ఐ బాండ్స్ సంబంధించి డెత్ క్లెయిమ్స్ అంటే చనిపోయిన ఉద్యోగుల యొక్క ఏపీజీఎల్ఐ బాండ్స్ను ఏ విధంగా ఆ క్లెయిమ్ సెటిల్మెంట్ చేయాలనేది, అంటే అప్లికేషన్ ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి నిధి పోర్టల్ ఓపెన్ చేయాలి. Nidhi dot A P C F S S dot I N. ఈ డెత్ క్లెయిమ్ను మనం ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఆఫ్లైన్ ప్రాసెస్ అనేది లేదు. అప్లికేషన్ కూడా మనం ఏపీజీఎల్ ఆఫీస్కి పెట్టాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఈ ఆప్షన్ అనేది ఓన్లీ డీడీఓ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఉంది. అంటే వ్యక్తిగత లాగిన్లో అయితే డెత్ క్లెయిమ్ కాకుండా మెచ్యూర్ అయిన బాండ్స్కి మనకు మనమే పెడతాము, నెక్స్ట్ డీడీఓ గారికి వెళ్తుంది. అదే డెత్ క్లెయిమ్స్కి వచ్చేసరికి కంపల్సరీగా డీడీఓ లాగిన్లోనే, డీడీఓ గారి యొక్క లాగిన్లోనే డీడీఓ గారు మాత్రమే ఈ అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. కాబట్టి ముందుగా మనం ఈ డెత్ క్లెయిమ్స్ సంబంధించి డీడీఓ గారిని సంప్రదించాల్సి ఉంటుంది. ఇక్కడ లాగిన్ వద్ద డీడీఓ గారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చేసేసి ఈ నిధి పోర్టల్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత ఏపీజీఎల్ఐలోకి వెళ్ళాలి. దీంట్లో claim settlement application death claim D D O అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. దీన్ని ఓపెన్ చేయాలి. తర్వాత ఇక్కడ ఎంప్లాయ్ ఐడి ఇవ్వాలి. అంటే ఇక్కడ ఎంప్లాయీ ఐడి అంటే చనిపోయిన ఎంప్లాయీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఇవ్వాలి. ట్రెజరీ ఐడి ఇవ్వకూడదు. సిఎఫ్ఎంఎస్ ఐడి ఇచ్చేసేసి గెట్ డేటా మీద క్లిక్ చేయాలి. అప్పుడు చనిపోయిన ఉద్యోగికి సంబంధించి ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీంట్లో మనం ఏ వివరాలను మార్పులు చేర్పులు చేయలేము. ఇది జస్ట్ చెక్ చేసుకోవటం మాత్రమే. నెక్స్ట్ కిందకు వస్తే ఇక్కడ ఆ చనిపోయిన ఉద్యోగికి సంబంధించి ఎన్ని బాండ్స్ ఉన్నాయి అనేది ఇక్కడ మంత్లీ ప్రీమియం ఎంత ఉంది, సమ్ అష్యూర్డ్ ఎంత ఉంది అనేది ఇక్కడ మనకి వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. దీనిని కావాలంటే డౌన్లోడ్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ప్రీవియస్ లోన్ డీటెయిల్స్ అని చెప్పేసి ఏమైనా పాత లోన్లు ఏమైనా ఉంటే అవి కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఏమీ లేకపోతే ఈ విధంగా బ్లాంక్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఫ్యామిలీ అండ్ నామినీ డీటెయిల్స్ దీన్ని ఓపెన్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ నామినీస్ కానీ ఏమైనా ఉంటే ఇక్కడ కనిపిస్తాయి. ఏమి లేకపోతే ఈ విధంగా బ్లాంక్ ఉంటుంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇక్కడ క్లైమెంట్ డీటెయిల్స్, ఇక్కడ relation of the claimant with late employee అంటే ఇప్పుడు ఆ చనిపోయిన ఉద్యోగికి సంబంధించి ఎవరైతే రిలేషన్ ఉన్నారో ఆ రిలేషన్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే చనిపోయిన ఉద్యోగికి స్పౌజ్ ఉన్నారనుకోండి, అప్పుడు స్పౌజ్ని సెలెక్ట్ చేస్తాం. ఆ నామినీని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఏ నామినీ అయితే ఇచ్చామో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వాలి. కంపల్సరీగా ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి ఈకేవైసీ కూడా చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ అంటే వారి యొక్క ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇచ్చేసేసి ఇక్కడ ఈకేవైసీ చేయాలి. ఈ విధంగా ఆ చనిపోయిన ఉద్యోగికి సంబంధించి ఆ నామినీ యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చి ఈకేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈకేవైసీ చేయడానికి ఇక్కడ ఆధార్ నెంబర్ ఇవ్వ ఇచ్చేసేసి ఈకేవైసీ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా రెండు ఆప్షన్స్ వస్తాయి, బయోమెట్రిక్, ఆధార్ ఓటీపీ. ఇక్కడ బయోమెట్రిక్ డివైస్ ఉంటే దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము, లేదనుకోండి ఆధార్ ఓటీపీని దీనిని సెలెక్ట్ చేసేసుకొని జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఆ నామినీకి ఆ ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఆధార్ ఓటీపీ ఇవ్వగానే ఈ విధంగా కన్ఫర్మ్ అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఈకేవైసీ అయిపోగానే ఇక్కడ ఆ నామినీకి సంబంధించి ఇక్కడ ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ అడుగుతుంది. అవేంటంటే ఇక్కడ ఈకేవైసీ అంటే ఆధార్ కార్డులో ఉన్న name, gender, date of birth ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. ఇవి మనకి ఎడిట్ అవ్వవు, ఇవి ఆధార్ కార్డులో ఉన్న డేటా నుంచి ఈకేవైసీ ద్వారా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, ఈ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి మనం ఒక డాక్యుమెంట్ని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. కాబట్టి ఇక్కడ ఆ నామినీకి సంబంధించి birth certificate, passport, PAN card, లేదా లేదంటే ఏదైనా ఐడి కార్డు, లేదంటే టెన్త్ క్లాస్ మార్క్ షీటు, ఈ విధంగా ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వీటిల్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ కార్డుని ఇక్కడ మనం అటాచ్ చేయాలి. అటాచ్ చేయడానికి ఇక్కడ మనం సెలెక్ట్ చేయగానే దాని పక్కన date of birth document proof అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి దాన్ని అటాచ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఆ నామినీకి సంబంధించి mobile number, father name, next ఇక్కడ డేట్ ఆఫ్ మ్యారేజ్ కూడా ఇవ్వాలి. అంటే నేను ఇక్కడ స్పౌజ్ ఇచ్చా కాబట్టి డేట్ ఆఫ్ మ్యారేజ్ అడుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయా ఎస్ఆర్ నో అడుగుతుంది. ఇక్కడ మనం గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఇక్కడ tick mark, green colour tick మార్క్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఎంప్లాయ్ కాకపోతే దీనిని మనం డిజే డిజేబుల్ చేయాలి. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి ఎంప్లాయీ కేటగిరీ అడుగుతుంది. ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయా లేదంటే పెన్షనరా, ఈ విధంగా మనకి ఏది అప్లికబుల్ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. ఏపీ స్టేట్ గవర్నమెంట్ అని ఇవ్వగానే ఆ ఎంప్లాయీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ మనం ఎంటర్ చేయమంటుంది. సిఎఫ్ఎంఎస్ ఐడి ఇవ్వగానే ఆటోమేటిక్గా మిగతా వివరాలు వచ్చేస్తాయి. అదే మనం గవర్నమెంట్ ఎంప్లాయీ కాదని ఇచ్చామనుకోండి, ఎంప్లాయీ కేటగిరీ వద్ద హోమ్ మేకరా, ప్రొఫెషనలా, ప్రైవేట్ ఎంప్లాయా, బిజినెస్సా, అన్ఎంప్లాయా అని చెప్పి ఈ విధంగా వివరాలు అడుగుతుంది. కాబట్టి ఏది అప్లికబుల్ అయితే ఆ వివరాలు ఇచ్చేసేయండి. ఇక్కడ ఎంప్లాయీ అయితే మాత్రం సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఇవ్వాలి, అది కూడా స్టేట్ గవర్నమెంట్ అయితే. ఈ విధంగా నామినీకి సంబంధించి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా ఈ క్లైమెంట్ వివరాలు ఇచ్చేసేసి ఫైనల్లో సేవ్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఎస్ అనాలి. ఈ వివరాలు అనేవి సేవ్ అవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ బెనిఫిషరీ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ మనం పైన ఏ నామినీ అయితే వివరాలు ఇచ్చామో ఆ క్లైమెంట్కి సంబంధించి ఇక్కడ bank account number, I F S C code, bank passbook జిరాక్స్ని కూడా ఇక్కడ మనల్ని అటాచ్ చేయమంటుంది. అది కూడా ఇక్కడ మనం అటాచ్ చేయాలి. ఈ వివరాలు అనేవి కంపల్సరీగా ఇవ్వాలి.
నెక్స్ట్ ఎంప్లాయీ డేట్ డీటెయిల్స్ అని చెప్పేసి చనిపోయిన డేట్ ఇవ్వాలి. నెక్స్ట్ కాజ్ ఆఫ్ డెత్ ఇవ్వాలి. Next whether the policy holder died in while in service అంటే పాలసీ హోల్డర్ చన్ అంటే ఈ ఎంప్లాయీ సర్వీస్లో ఉండగానే మరణించారా ఎస్ are no అడుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఇచ్చిన డేట్ని బట్టి ఆటోమేటిక్గా ఇక్కడ ఎస్ వచ్చేస్తుంది. అంటే ఇక్కడ నేను ఇంకా డేట్ ఇవ్వలేదు కాబట్టి నో అని వచ్చింది. అదే సపోజ్ నేను ఒక డేట్ ఇవ్వగానే ఆటోమేటిక్గా ఇక్కడ ఎస్ అని వస్తుంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ గత ఆరు సంవత్సరాలుగా ఏమైనా మెడికల్ లీవ్ వివరాలు ఏమైనా అంటే గత ఆరు సంవత్సరాలుగా ఏమైనా మెడికల్ లీవ్ ఏమైనా తీసుకొని ఉన్నట్లయితే ఎస్ అని ఇస్తారు, లేదంటే నో. ఇక్కడ నో అని ఇస్తేనే మంచిది. నెక్స్ట్ ఇక్కడ డెత్ సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ డిక్లరేషన్ సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు A P G L I claim details successfully saved అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్, ఇక్కడ permanent address details, communication address details, ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్ని కూడా ఇక్కడ మనం అటాచ్ చేయాలి. ఇవి ఇచ్చేసేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ పైన క్రింద అంటే పర్మనెంట్ అడ్రస్, కమ్యూనికేషన్ అడ్రస్ రెండు ఒకటే అయితే ఇక్కడ ఎస్ అని చెప్పి ఇచ్చేసేసి పైన పైన ఇచ్చిన వివరాలు కింద వచ్చేస్తాయి. ఈ అడ్రస్ వివరాలు అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్ కూడా ఇక్కడ మనం అటాచ్ చేయాలి. అటాచ్ చేయడానికి ఆధార్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, ఓటర్ ఐడి కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఈ విధంగా ఇక్కడ చూపించినట్లు కంపల్సరీగా అడ్రస్ ప్రూఫ్ను కూడా అటాచ్ చేసేసి ఫైనల్గా సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. ఇంకా ఫైనల్ స్టెప్ అనమాట. మనకి అప్లికేషన్ మొత్తం ఒకసారి ప్రివ్యూ చూపిస్తుంది. అంతా ఓకే అనుకుంటే ఇక్కడ ఇచ్చిన ఈ డిక్లరేషన్ని సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. ఇది డీడీఓ గారి యొక్క చేయాల్సిన పని అనమాట. డీడీఓ గారి యొక్క మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఆ మొబైల్ ఓటీపీ ఇవ్వాలి. తర్వాత ఆధార్ నంబర్ కూడా డీడీఓ గారిది ఇచ్చిన తర్వాత ఆ ఆధార్ ఓటీపీ కూడా వస్తుంది. ఈ విధంగా రెండు ఓటీపీలు ఇచ్చేసేసి ఈ ఈ సైన్ని కన్ఫర్మ్ అనేది చేయాల్సి ఉంటుంది. ముందుగా ఈ ఈ సైన్ చేయడానికి కన్ఫర్మ్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు డీడీఓ గారికి ఓటీపీ వస్తుంది మొబైల్కి. ఆ ఓటీపీని ఇచ్చేసేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మొబైల్ ఓటీపీ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆధార్ నంబరు డీడీఓ గారిది ఇచ్చేసేసి ఇక్కడ ఆధార్ ఓటీపీని కూడా ఇచ్చేసేసి ఇక్కడ ఈ సైన్ని పూర్తిగా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈకేవైసీ అనేది పూర్తిగా అయిపోయిన తర్వాత అది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడే అప్రూవల్ లిస్ట్లో ఉంటుంది. ఈ డెత్ క్లెయిమ్ సెటిల్మెంట్ ఆప్షన్లోనే అప్రూవల్ లిస్ట్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఆల్రెడీ మనం పెట్టిన అప్లికేషన్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం స్టేటస్ని చెక్ చేసుకోవడానికి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయాలి.
అప్పుడు ఇది ఇప్పుడు డీడో గారు అప్రూవ్ చేశారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇది ఏపీజీఎల్ఐ ఆఫీస్కి వెళ్తుంది. ఏపీజీఎల్ఐ ఆఫీస్లో కూడా త్రీ లెవెల్స్ ఉంటాయి. అంటే మేకరు, అక్కడ కూడా ఈకేవైసీ చేసి అప్లికేషన్ ఫార్వర్డ్ చేయాలి. నెక్స్ట్ చెక్కరు, అక్కడ కూడా ఈకేవైసీ చేసి అప్లికేషన్ని అప్రూవర్గా ప్రాసెస్ చేస్తారు. ఇలా అప్రూవర్ కూడా ప్రాసెస్ అయిపోతే అప్పుడు మనకి ఏపీజీఎల్ఐ ఆఫీస్లో పూర్తిగా అయిపోయినట్లు లెక్క. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మనకి ఆ శాంక్షన్ లెటర్ అనేది ఇక్కడే మనకి జనరేట్ అయ్యి ఇక్కడ మనకు కనిపిస్తుంది. దానిని బట్టి మనం సిఎఫ్ఎంఎస్లో బిల్ అనేది చేయాల్సి ఉంటుంది. అది ఎలాగనేది నెక్స్ట్ ఇంకొక వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా డీడో గారి యొక్క లాగిన్లో ఏపీజీఎల్ఐలో claim settlement application death claim, ఈ విధంగా డెత్ క్లెయిమ్ ఏపీజీఎల్ఐ బాండ్స్కి సంబంధించి ఆ అప్లికేషన్ ఈ విధంగా నిధి పోర్టల్లో సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.